సీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ లో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ సన్నీ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ అబ్బా ఏమితండ ఇక్కడ పడుకునేవాడి బెడ్రూమ్ రూమ్ లో కదా కొద్ది నుంచి ఇంటిది చాకిరి చేసి చేసి బుల్లంతా పులిసిపోయింది పైగా ఇవాళ ముక్కోట ఆకచేమో ఉపవాసం ఉండేటప్పటికి మరీ నిరసంగా ఉంది అమ్మమ్మమ్మ మీరేళ్లి పడుకోండి బావో వచ్చింది రారా మొగుడా అంటే ముక్కు కోటంటాడేంటండి బావో ఇక్కడ పిల్లలకి పిన్నులు పెట్టుకొని ఏంటండి ఎల్రే రాను రాన్ మీరు మరి కన్నీ పిల్లలు అయిపోతున్నారు కాకపోతే నేను ఏమను అలాగే లాభం లేదండి మీ అక్కయ్య గారు మా అక్కయ్య గారు ఏం చెప్పమంటారండి జ్యోతిలష్మి తగి వదిలేసిన మధ్య క్లాస్ లో అయిపోయిందండ బతుకు జ్యోతిలక్ష్మి మధ్య తాకే మేము తీరుతుందా తీరదనుకోండి కాకపోతే నా పరిస్థితి ఈ వేలటకు వదిలేండి రేపు ఫస్ట్ షిఫ్ట్ లో మీ దగ్గరికి ఈ రోజు గంటి కట్టలేదు కానీ రేపటికి పర్వాలేదు అనట అలా ఉంది నిన్ను నమ్ముకున్నందుకు తను నేను పుమ్మెట్టి కొట్టుకోవాలి భగవంతుడా నిదురబో నా సక్కు నిదురబో దేవి కిక్కు తగ్గక ముందే తొక్కలో నిదురా సరిగా పొత్తుపోయింది పడుకోండి నాకు తెలుసు సరికాయ్ ఏమండి గారు కంగారు పడాల్సిన పని లేదు కురిచి నొప్పులు కనీసం మీ నెలకొడ తప్పలేదు వేడి పుట్టపల వచ్చాయి మరదల గారు నెల తప్పలేదు తమ్ముడు గారికి పురుటి అక్కడ ఇక్కడ అంటే ఇదేదో డాక్టర్ గారు డాక్టర్ గారు అక్కడ మా ఆవిడ డెలివరీ అయిపోతుంది నాకు నెప్పులు రావడం అదేంటి అక్కడ రావాల్సిన నెప్పులు ఇక్కడ అక్కడే కాబట్టి నేనైతే నెప్పులు వీడికి రావడం అంటే నొప్పులు మొగుడుకు రావు బిడ్డ తండ్రికి వస్తాయి అంటే మావిడి కనబోయే బిడ్డకు తండ్రి ఇతను అయ్యో కరివేపాకు కొత్తిమిర్రి చేదులని చెప్పి నా ఇంట్లో ప్రవేశించి నా కొంపకే ఎసరు పెడతావా కాలనీలో ఎంతమందికి పిల్లలుండగా నా పిల్లమే దొరికిందంట్రాసుకోవాల్సింది మీరు కాదు చెప్పు నుంచి జరుగుతుంది తక్కువ వ్యవహారం చెప్పండి అలా కాల్ చేసుకోకండి అసలే పాలించకండి ఈ తొక్కలో ఏడుపు నా దగ్గర ఎన్ని సాగుతుంది రంపు అండి అలా తండకండి అసలే పచ్చి ఒళ్ళు ఉండైపోతుందండి మీకు దండం పెడతానండి అయితే చెప్పు మరి చెప్తానండి మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాను అది వర్షం కురిసిన రాత్రి మీరు పేకాటికి వెళ్ళి ఇంటికి ఇంకా రాలేదు మీకు మందులో నంచుకోవటానికి ఉల్లిపాయలు ఎండుకుంటే మల్లికార్జునరావు గారింటికి చేపతులు కోసం వెళ్ళారు ఆయన పేరంటానికి వెళ్ళారు ఆయన పెద్ద భార్య మీతో పేకాటకు వచ్చింది చిన్న భార్య సరళ ఒక్కటే ఇంట్లో ఉంది అప్పుడు ఒక్క ఉరుము ఉరిమిందండి భయంతో కూడా ఆవిడ కౌగలించుకున్నాను అంతే అంతేనండి తీసుకుందండి తీసేసుకుందండి ఎవరు చేపట్టుకున్నా బలహీనం అయిపోయి లొంగిందామాట పెళ్లికి ముందు పెళ్ళైన ఎవండి నేను పాపిస్తామండి మీరు ద్రోహం చేస్తారండి అందుకు నన్ను కొట్టండి చంపండి కానీ తొక్కలో తాగుడు మాత్రం తాకండి మీ ఆరోగ్యం చేయబోతుందండి మీకు దండం పెడతాను మీ కాళ్ళు పట్టుకుంటారండి మీ కాళ్ళు పట్టుకుంటారండి అయ్యో నా మాట విని తాకండి అయితే నేను తట్టుకోలేనండి దొంగ ప్రభ కలిసే కాల్టారిన నువ్వు చస్తేనే కానీ నాకు మనసు అంత ఉండదు రావరా కొట్టండి చంపండి చేతుల్లో పుణ్య పురుషుడు ఆనందంగా ఎవరు ఎదురింటి ఆనందం గారు తమ్ముడు అయితే వెరీ గుడ్ అమ్మాయి గారికి మీకు ఓకే గనక నే వెళ్ళి మాట్లాడి పెళ్లి చూపులకు ఏర్పాటు చేసేస్తా పెళ్లి చూపుల ఏర్పాట్లకి పంతులమ్మ గారు రావాల్సిందే పంతులు అవి నువ్వు తయారయ్యావేంటి బాబో మా గారు గారేమో తిరానికి వెళ్ళారండి చిన్న కార్యం కదా నన్ను ఇక్కడ తగలడమన్నారండి అయితే పెళ్లి కొడుకుని రమ్మని రా బాబో కావాల్సిన అందంగా ఉన్నాడు అయితే ఇంకే ఎత్తుకొని మీ ఫ్యామిలీ సీక్వెన్స్ లో కలిపేసుకోండి కాదాల కోత కలుపుకుంటాం కలుపుకుంటాం కలుపున ముందు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకోవద్దు ఏం బాబు వంట వరకు బాగా వస్తా రాకపోవడం ఏంటండి గుత్తి వంకాయ కూర ఉండేటంటే తొక్కలో గుమ్ గుమ్ గుమ్ములు ఆడిపోవలసిందే అడిగింది మిమ్మల్ని కాదు మీ తమ్ముణ్ణి వచ్చండి కుట్లు అలికలు వచ్చండి మరి ప్యాకాట రాదండి మాతండ్రే మాతండ్రే ఇదిగో అబ్బాయి నీకు పాటలు పాడవచ్చా వచ్చి బాయ్ నీకు పాటలు పాడటం వచ్చా వచ్చింది ఏది ఒక పాట పాడు వాషింగ్ పౌడర్ నిర్మ వాషింగ్ పౌడర్ నిర్మ పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది అందరూ పొగిడే వాషింగ్ పౌడర్ వాషింగ్ పౌడర్ నిర్మ నిర్మ నిర్మా వండర్ఫుల్ స్టోన్ నాకు ఇంకో పాట కూడా వచ్చు ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్ లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది వాయ్ వాయ్ నా ఐ యామ్ ఏ కంప్లైంట్ బాయ్ నో ముయి ఇంకొక పాట కూడా ఇంకొక తాళం మరి కన్నకాలను అనుకుంటున్నారు అనుకుంటారు అవడే మీరు అడిగింది చేతిలో పెట్టుండేవాళ్ళం ఇప్పుడు ఆర్ది ప్లాట్‌ఫామ్ సర్వై అయిపోయింది అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏంటి కొత్తలో పత్తి అదే మాట మామగారు వాడి పేరు మీద బ్యాంక్ లో ఉన్నంత అమ్మాయి దగ్గర మరి అవి ఓ బంగారం పిండి చెంబు ఇత్తడి పళ్ళెం ఓ హెచ్ఎంపీ వాచ్ అంతేనా కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు ఓ ఉషా కుట్టుమిషను కరెంట్ పెట్టే ఓ మరత మంచం రెండు దాడిలు ఆవుకాయ పట్టడి ఓ డబ్బాడు ఊరబిపకాయలు ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి మరి మా వారికి మగపడుచు అంచనాలు అర్ధ నూట పదహారులు రెండు ప్యాట్లు రెండు తొక్కాలు రెండు లోచడ్డీలు రెండు జబ్బల బన్నీళ్లు ఓ కరింపీడి కట్ట అమ్మాయి చెయ్యి వేయగానే జావ గారిపోయి మరీ ముడిచిపోకు మీరు మరీ చూద్దాం అన్నయ్య గారు ఈ గానం అబ్బాయికి మనం వేరే చెప్పాలా ఏమిటి నేను సినిమాలు చూసి అన్ని బాగానే చేసుకుంటున్నారు ఇదిగో అబ్బాయి వారం కూడా వాంతులు చేసుకోవాలి శీఘ్రమేవ సుపుత్రిగా ప్రాప్తిరస్తు ఆ రోజే చెప్పాను నీ మెళ్ళో తాళి కడతానని నిన్ను నా పాదదాసుని చేసుకుంటానని గుర్తుందా ఉంది ఇప్పటికైనా తెలిసిందా అంటే ఏంటో నువ్వంటే ఏమిటో తెలిసింది మరి నేనంటే ఏమిటో కూడా తెలుసు ఇంకా తెలుసుకునేది ఏముంది ఇవాళ నుంచి నీ బతుకు నా పాదాల దగ్గర పందెంలో ఓడిపోయిన వాళ్ళని ఏమంటారు సవాట దద్దమ్మ అంటారు ఓ సీత చవట ఓడింది నేను కాదే నువ్వు తెలుగు అర్థం కలదా ఓ ఇచ్చిన మందు అదే నీ జంబలగడి పంబా నేను తాగలా తాగినట్టు నటించా అంతే నాకు ఆడబుద్ధులు వచ్చినట్టు నేను నమ్మించా ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను బోల్తా కొట్టించా ఇది ఆడదాలి మెడలో ఉంటేనే తాళి మగవాడి మెడలో ఉంటే ఎగతాళి నేను తాళి తాళిగానే గౌరవిస్తాను అమ్మయ్యా ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివే నేను నీ మగు